నమస్కారం. భారతదేశంలోనే రెండవ అతి వెడల్పైన బారాచుక్కి జలపాతం గురించి మరియు ఆసియాలోనే మొట్టమొదటి జల విద్యుత్ కేంద్రాలలో ఒకటి అయిన గగన్చుక్కి జలపాతం గురించి, ఇంకా త్రిరంగాలలో ఒకటి అయిన మధ్యరంగా టెంపుల్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. కర్ణాటకలోని బెంగళూరుకు 135 కిలోమీటర్ల దూరంలో మాండ్యా జిల్లాలో నెలకొని ఉన్న శివనసముద్ర వాటర్ ఫాల్స్ ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాలుగా గుర్తింపు పొందాయి. కావేరీ నది మధ్యలోని దీవిని శివనసముద్ర లేదా శివసముద్ర అని అంటారు. ఈ శివసముద్ర దీవిలో రెండు జలపాతాలు మనకు కనువిందు చేస్తాయి. అవి ఒకటి బారాచుక్కి ఫాల్స్, రెండవది గగన్చుక్కి ఫాల్స్. బారాచుక్కి ఫాల్స్ దేశంలోనే రెండవ అతి వెడల్పైన జలపాతంగా ప్రఖ్యాతిగాంచినది. ఈ జలపాతానికి వెళ్లే మార్గంలో కావేరీ నదీ ప్రవాహం, అందమైన లొకేషన్స్ మరియు ఆలయాలు ఎన్నో దర్శనమిస్తాయి. వాటిలో ముఖ్యమైన దేవాలయం మధ్యరంగ ఆలయం. త్రిరంగ ఆలయాల్లో ఇది కూడా ఒకటి. త్రిరంగ ఆలయాల్లో మొదటిది మైసూర్లోని శ్రీరంగపట్నం ఆలయం కాగా దీనిని ఆదిరంగ ఆలయం అని అంటారు. రెండవది ఇక్కడ మీరు చూస్తున్న మధ్యరంగ ఆలయం. ఇది శివనసముద్ర వద్ద కావేరీ నదీ తీర ప్రాంతంలో వెలసి ఉంది. మరి మూడవది తమిళనాడులోని సుప్రసిద్ధ శ్రీరంగంలో శ్రీరంగనాథ స్వామి వారి ఆలయం. దీనినే అంత్యరంగ క్షేత్రంగా వ్యవహరిస్తారు. ఈ మూడు వైష్ణవ క్షేత్రాలను త్రిరంగ క్షేత్రాలు అని అంటారు. ఈ మూడు వైష్ణవ క్షేత్రాలను ఒక్క రోజులో దర్శించిన వారు జన్మ పరంపర నుండి విముక్తి పొంది పరమపదంలో ఆ శ్రీరంగనాథుని సన్నిధిలో పరమానంద స్థితిని పొందుతారని భక్తుల విశ్వాసం. అటువంటి త్రిరంగ క్షేత్రాలలో రెండవది అయిన మధ్యరంగ ఆలయం దర్శించుకుని తరించాము. మీరు కూడా మధ్యరంగ రంగనాథ స్వామి వారిని దర్శించుకొని తరించండి. ఇక మధ్యరంగ ఆలయ దర్శనం తరువాత బారాచుక్కి జలపాతం వైపుగా మా ప్రయాణం కొనసాగింది. ఇదిగో బారాచుక్కి ఫాల్స్ ప్రదేశాన్ని మనం ఇప్పుడు చేరుకున్నాం. సర్వసాధారణంగా దేశంలోని ఏ జలపాతాలైనా జులై నెల నుంచి అక్టోబర్ నెలల మధ్యకాలంలో జలకళతో కనువిందు చేస్తాయి. అసలు బారాచుక్కి అంటే 12 జలధారలు అని అర్థం. కానీ మా పర్యటన మార్చి నెల రెండవ వారంలో జరిగింది కాబట్టి ఈ జలపాతం ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా 6 ధారలు మాత్రమే కనిపిస్తున్నాయి. మీరు జలపాతం యొక్క అద్భుత దృశ్యం చూసి ఆస్వాదించాలంటే జులై నుండి అక్టోబర్ నెలల లోపలి కాలంలో మీరు టూర్ ప్లాన్ చేసుకోండి. మేము సోమనాథపుర తలకాడు టూర్లో భాగంగా ఈ శివసముద్ర జలపాతాలను సందర్శించడం జరిగింది.
ఇక గగన్ చుక్కీ జలపాతం గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలో మాండ్యా జిల్లాలోని గగన్ చుక్కీ జలపాతం ఎంతో ప్రసిద్ధిగాంచినది. దీనినే శివనసముద్ర జలపాతం అని కూడా పిలుస్తారు. ఆసియాలోని మొట్టమొదటి జల విద్యుత్ కేంద్రాల్లో ఇది ఒకటి. ఈ జల విద్యుత్ కేంద్రాన్ని 1902వ సంవత్సరంలో స్థాపించారు. ఈ జలపాతం ఎత్తు 300 అడుగులు. జూలై నుంచి అక్టోబర్ నెలల మధ్య కాలంలో దీనిని సందర్శించడానికి తగిన సమయం. ఆకాశం నుంచి శివుని జటాజూటంలోని గంగమ్మ నేరుగా భూమి మీదకి దిగి వస్తున్నట్లుగా ఈ జలపాతం కనువిందు చేస్తుంది. అందుకే దీనిని గగన్ చుక్కీ ఫాల్స్ అంటారు. అంటే ఆకాశం నుండి జాలువారే జలపాతం అని అర్థం. మేము మార్చి నెల రెండవ వారంలో ఈ జలపాతాన్ని సందర్శించాం కాబట్టి ఇదిగో ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా ఈ జలపాతం దర్శనమిచ్చింది. నేరుగా జలపాతం సమీపానికి వాహనాలు వెళ్లే సౌకర్యం ఉంది కాబట్టి నిత్యం పర్యాటకులతో ఈ ప్రదేశం సందడిగా కనిపిస్తుంది. ఈ శివసముద్ర జలపాతాలను 3 వ్యూ పాయింట్ల నుంచి తిలకించవచ్చు. మెట్లు దిగి ఎక్కలేని వారు మొదటి వ్యూ పాయింట్ నుంచి ఈ జలపాతం యొక్క సౌందర్యాన్ని వీక్షిస్తే, మెట్లు దిగి ఎక్కగలిగిన వారు క్రింద ఉన్న మరో 2 వ్యూ పాయింట్స్ నుంచి అతి సమీపం నుంచి జలపాతాన్ని సందర్శిస్తారు. శివసముద్ర జలపాతాలు మరియు మధ్యరంగా టెంపుల్ను గురించి తెలిపే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.